Tirupati Indira Priyadarshini కూరగాయల మార్కెట్ కాస్త చోరుల దర్శిని మార్కెట్గా దర్శనమిస్తుందని, parking fee, loading and unloading vehicles, in and out charges వసూళ్లపై ఉండే శ్రద్ధ వినియోగదారుల భద్రతపై లేదా అని ఆందోళన చెందుతున్నారు ప్రజలు. కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకు కోపం అన్న చందంగా తయారైంది తిరుపతిలోని కూరగాయల మార్కెట్ యొక్క దుస్థితి. గంటపాటు వర్షం పడితే మార్కెట్ మొత్తం చిత్తు చిత్తుగా మారి దుర్వాసన వెదజల్లుతుంది. ఇక వివరాల్లోకి వెళితే నగరంలోని ప్రజలు, గృహిణీలు, వ్యాపారస్తులు, హోటల్ వ్యాపారస్తులు ఇలా అనేక మంది వేకువజామునే పెద్ద సంఖ్యలో కూరగాయల మార్కెట్కి విచ్చేసి కూరగాయలు కొనేందుకు వినియోగదారులు పెద్ద ఎత్తున మార్కెట్కి చేరుకుంటుంటారు. గత కొద్ది రోజులుగా పడుతున్న వర్షాలు ఒకవైపు, మరోవైపు ఆకాశాన్నంటిన కూరగాయల ధరలతో ప్రజలు విస్తుపోతుంటే ఏం కొనాలి, ఏం తినాలో దిక్కుతోచని దుస్థితిలో వినియోగదారులు ఉంటే ఇందుకు విరుద్ధంగా దొంగలు మాత్రం ఇదే అదనుగా తీసుకుని చోరులు తమ చేతివాటం చూపిస్తూ మొబైల్స్, హ్యాండ్ బ్యాగ్స్, పర్సులు దొంగతనాలకు గురవుతున్నాయని వాపోతున్నారు. అయితే మార్కెట్ను టెండర్కు పాడుకున్న వారు మాత్రం సైకిల్, స్కూటర్ పార్కింగ్ బిల్ వసూలు చేసేందుకు చూపిస్తున్నటువంటి ప్రత్యేక శ్రద్ధ దొంగతనాలు చేసేటువంటి చోరులపై చూపకపోవడం చాలా బాధాకరమని, డబ్బే పరమావధిగా భావించి ఇలా పార్కింగ్లపై చూపించేటువంటి శ్రద్ధ మార్కెట్లో కూరగాయల ధరలు ఏ విధంగా ఉంటాయో నోటీసు బోర్డులో ప్రదర్శించినట్లు దొంగతనాలకు పాల్పడకుండా తగిన జాగ్రత్తలు పాటించాలని నోటీసు బోర్డులు ఏర్పాటు చేస్తే వ్యాపారస్తులు, వినియోగదారులు అప్రమత్తంగా ఉంటారని, దొంగతనాలకు గురికాకుండా చోరుల యొక్క ఫోటోలను మార్కెట్ ప్రధాన ద్వారం వద్ద నోటీసు బోర్డు ఏర్పాటు చేస్తే బాగుంటుందని, అటువంటి సమయంలో దొంగలను గుర్తించేందుకు వీలుగా ఉంటుందని అభిప్రాయపడుతున్నారు. ఇటీవల తిరుపతి అర్బన్ జిల్లా పోలీస్ శాఖ మార్కెట్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినప్పటికీ కొన్ని కొన్ని ప్రదేశాలలో తరచుగా దొంగతనాలు జరుగుతూనే ఉన్నాయని వాపోయారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ వర్షాకాలంలో కూరగాయల మార్కెట్లో పెద్ద సంఖ్యలో మొబైల్ ఫోన్, పర్సులు దొంగతనానికి గురవుతున్నాయని, మార్కెట్ పరిసర ప్రాంతాలలో పోలీస్ అవుట్ పోస్ట్ ఏర్పాటు చేయగలిగితే దొంగతనాల నుండి విముక్తి పొందవచ్చునని వినియోగదారులు అభిప్రాయపడుతున్నారు.
మొత్తం కూడా ఇప్పుడు మార్కెట్లో చూస్తే అనేక రకాలైన అసాంఘిక కార్యక్రమాలు కూడా నిలయంగా మారిపోతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ మధ్య కాలంలో మొత్తం కూడా అనేక పత్రికల్లో కూడా ఈరోజు రోజు చాలా మంది చాలా చాలా పత్రికల్లో రోజు కూడా ఆ ఇందిరాప్రదేశ్ కూరగాయల మార్కెట్లో ఆ చుట్టుపక్కల మొత్తం కూడా గంజాయి, మత్తు పదార్థాలు అనేక మంది యూత్ మొత్తం కూడా ఇక్కడే ఈరోజు సేవిస్తాను కనబడుతున్నారని చెప్పి మొత్తం పత్రికల్లో వచ్చే వచ్చింది. ఆ రకంగా ఈ మధ్య కాలంలో ఒక మర్డర్ కూడా అదే ఆ మార్కెట్లో అదే మర్డర్ కూడా జరిగింది. ఇట్లాంటి అనేక రకాలైనటువంటి ఈరోజు అసాంఘిక కార్యక్రమాలు, అనేక రకాల ఇబ్బందులు అక్కడ జరుగుతూ ఉంటే కూడా మా గేటు పాల్గొనేటువంటి వాళ్ళు, దాన్ని పరిరక్షించేటువంటి వాళ్ళు మొత్తం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు.
మార్కెట్కి వచ్చేటువంటి వారికి ఎవరు వస్తున్నారో ఎవరు పోతున్నారో ఏదన్నా జరిగితే వాళ్ళని గుర్తించడానికి, ఐడెంటిఫై చేయడానికి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ ఉన్నటువంటి షాపు ఓనర్లైనా లేదా మున్సిపల్ యంత్రాంగం అయినా స్పందించి సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలా. ఆడ ముఖ్యంగా ట్రాఫిక్ అనేటువంటిది కూడా చాలా సమస్యగా ఉన్నట్టు ఉంటుంది. ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఎవరు ఆడ కంట్రోల్ చేసే పరిస్థితి లేదు. గొడవలకు ఆస్కారాలు పరిస్థితి కనపడుతుంది. కాబట్టి మున్సిపల్ యంత్రాంగం ప్రత్యేకమైన దృష్టి పెట్టాలా. అక్కడ వచ్చేటువంటి మార్కెట్కి వచ్చేటువంటి ప్రజలకందరికీ కూడా అసౌకర్యం కలగకుండా, ఇబ్బంది కలగకుండా వాళ్ళకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఉంది. వచ్చినటువంటి వాళ్ళు సంతోషంగా వాళ్ళు వచ్చినటువంటి కూరగాయల మార్కెట్కి వచ్చి సరుకులు కొనుక్కునే పద్ధతిలో ఉండాలి తప్ప కూరగాయల మార్కెట్కి వస్తే ఏంది ఈ కష్టం, ఏంది ఈ బాధ అనేటువంటిది వాతావరణం లేకుండా చూడాలి. కాబట్టి ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించి ప్రజల భద్రత కోసం సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలా, సెక్యూరిటీని ఏర్పాటు చేయాలా.
అండ్ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కువగా ఈ కూలీలని అంటే వివిధ రకాలైన జనాలు వచ్చిపోయేటువంటి దానికి మార్గాలు చాలా ఉన్నాయి. నాలుగైదు మార్గాల ద్వారాగా ఆ మార్కెట్లోకి ప్రవేశించడం. అక్కడ ఇక్కడ ఎక్కువగా ఏమవుతుందంటే దొంగతనాలు, చిన్న రూపాయల దొంగతనం దగ్గర నుంచి బంగారు వస్తువుల వరకు కూడా దొంగతనం జరుగుతుంది. దీనిపైన పోలీసు వాళ్ళు నిఘా పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అటు సీసీ కెమెరాలు పెట్టడం కానీ, లేకుంటే మరి అయితే ఈ బ్లూ కోల్స్ అని అట్లా రిపీటెడ్గా వచ్చేటువంటి పోలీస్ ఇన్స్పెక్షన్ దాన్ని ఇంక్రీజ్ చేయడం కానీ అది చేస్తే జనాలకు సౌకర్యవంతంగా ఉంటుంది.